హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు Kothapet white house new shopping కాంప్లెక్స్లో ఉన్నటువంటి శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలా వీడియోస్ మీ అందరికీ షేర్ చేశాను. ఈరోజు ఏంటంటే మంచి సేల్లో అండి, శారీస్ అన్నీ కూడా సేల్లో పెట్టారు. ఏ చీర తీసుకున్నా కూడా 1000 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇంతకుముందు కూడా ఈ షాప్ నుంచి ఆఫర్ వీడియోస్ పెట్టాను, మీ అందరికీ కలెక్షన్ బాగా నచ్చింది. ఈసారి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆన్లైన్లో తీసుకోవచ్చు, ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. షాప్కి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అలాగే వీడియో రిలీజ్ అవ్వగానే చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి కాబట్టి కొంచెం మీరు ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఆఫర్ వీడియో పెట్టినప్పుడు కొంచెం ఫాస్ట్గానే స్టాక్ అనేది సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటుంది. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి. సో కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్క చీర కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూద్దాం పద.
ఇప్పుడు మనం చూస్తున్న వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకు సాటిన్ జూట్ అండి. సాటిన్ జూట్లో డిజిటల్ ప్రింట్, పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు లైన్ అంచులతోటి బ్లౌజ్ వస్తుంది, లైట్గా ప్రింట్ వచ్చి. ఇది వచ్చేటప్పటికి శారీ మనకు 2000 పడుతుంటుందండి. 50% డిస్కౌంట్లో మనం 1000 రూపీస్కి ఇస్తున్నామండి. ఇది చూడండి, మంచి సీ బ్లూ అండి. మనకు బోత్ సైడ్ చూసుకున్నట్టయితే బార్డర్స్ ఇలాగ వస్తాయి. కంప్లీట్ డిజిటల్ ప్రింట్ శారీ అంతా కూడా చిట్ పళ్ళు వస్తుంది, కంచి బార్డర్స్ వస్తాయి. శారీ బ్లౌజ్ వస్తుంది మనకు. శారీ బ్లౌజ్లో లైట్ ప్రింట్ వస్తుందండి, ప్లస్ సెల్ఫే వస్తుంది. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. ఇది రోజ్ పింక్ అండి. రోజ్ పింక్లో డిజిటల్ ప్రింట్, చిట్ పళ్ళు, బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. కలర్స్. ఇది వచ్చేటప్పటికి లైట్ సీ మనకు చిన్న ఐవరీ కలర్ అండి. పళ్ళు చిట్ పళ్ళు, డిజిటల్ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్ మనకు ఈక్వల్ బార్డర్స్ వస్తాయండి. ఇది వచ్చేటప్పటికి బనారస్ ఫ్యాన్సీ శారీ అండి. ఇది కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది, కలంకారీ గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ వస్తుంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. వాషబుల్ ఉంటుంది క్లాత్. పళ్ళు లైన్స్ పళ్ళే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగా స్మాల్ బర్డ్స్ వస్తాయండి. క్లాత్ ప్రీమియం ఉంటుంది క్వాలిటీ. ఇది వచ్చేటప్పటికి మనకు చందేరి కాటన్లో, చందేరి ఫ్యాబ్రిక్లో మళ్ళీ వీవింగ్ వస్తుందండి, ప్లస్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ శారీ కూడా మనకు 2500 ఉంది, కానీ 1000కే ఇచ్చేస్తున్నామండి. ఇలా చూడు, మహేశ్వరి సిల్క్లో కలంకారీ బార్డరు, కంచి బార్డరు, బూటీస్ వస్తాయి. అందులో ప్రింట్ ఉంటుందండి శారీ అంతా కూడా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది, ఎల్లో కాంబినేషన్. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. ఈ శారీ కూడా మనం 1000కి ఇచ్చేస్తున్నాము. బ్లూ కలర్ అండి. ఇలాగ వచ్చేటప్పటికి మనకు బార్డర్ కలంకారీ వస్తుంది, గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. ఈ శారీ కూడా 1000 రూపీస్ అండి.
చందేరి బనారస్లోనే మరొక వెరైటీ. ఇది వచ్చేటప్పటికి మనకు శారీలో గమనించినట్టయితే చిన్న బూటీ వీవింగ్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్, కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి అజ్రక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్లో అజ్రక్ డిజైన్ వస్తుంది. 1 మీటర్ చీర పన్నతోటి వస్తుంది. ఈ శారీ కూడా 1000 రూపీస్ అండి. బ్యూటిఫుల్ ఆర్గంజా శారీ అండి. లైట్ వెయిట్ ఉంటుంది ఆర్గంజా శారీ. ఇది వచ్చేటప్పటికి weaving and printing saree concept అండి. బోత్ సైడ్ మనకి ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఇలాగా శారీ అయితే లైట్ వెయిట్ ఉంటుందండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి బ్లౌజ్, చందేరి ఫ్యాబ్రిక్. ఇక్కడ మనకు శారీ వచ్చేటప్పుడు కంప్లీట్గా ఇలాగ ఉంటుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ అంటే లైట్ వెయిట్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి ఇది బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. చూడండి చాలా బాగుంటుంది శారీ. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. మరొక కాంబినేషన్ ఆర్గంజాలోనే బ్రిక్ కాంబినేషన్ ఇచ్చాము. బూటీ and print concept, brick red concept వస్తుంది ఇక్కడ. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలాగ సపరేట్ బ్లౌజ్ వస్తుందండి. సపరేట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కాస్ట్ 25 ఉంది కానీ 1000 రూపీస్కి ఇచ్చేస్తున్నాము. బనారస్లో చందేరి మరొక sari, light lemon yellow, print and weaving concept. పళ్ళు చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మనకి అజ్రక్ ప్రింట్ వస్తుందండి. ప్లస్ వీవింగ్ కూడా వస్తుంది క్లాత్లో, ఇలాగ వస్తుంది. బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ కాస్ట్ 1000 రూపీస్ అండి. మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కు డిజిటల్ ప్రింట్, వీవింగ్ బూటీ వస్తుంది. కలంకారీ కాన్సెప్ట్ బార్డర్స్ వస్తాయి. బోత్ సైడ్ కూడా మళ్ళీ మనం కంచి బార్డర్స్ తీసుకున్నాము. పైన కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేటి స్మాల్ బార్డర్ వస్తుందండి. లైట్ క్రీమ్ కలర్ అండి. మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చాము. కలంకారీ కాన్సెప్ట్ వస్తుంది. ప్లస్ కంచి బార్డర్ను పైన కూడా చిన్న కంచి బార్డర్ ఇచ్చాము, ఒక 3 inches. Sari all over look చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ శారీ. ఇలా ఉంటుంది శారీ అంతా. మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి, ఇలాగ వస్తుంది. శారీ కాస్ట్ 2526 ఉంటుందండి బయట, మనం 1000 రూపీస్కి ఇచ్చేస్తాం. మంచి రోజ్ పింక్ అండి. రోజ్ పింక్లో పింక్ కలరే బార్డర్ ఇచ్చాము, కానీ సెల్ఫ్ వచ్చినప్పుడు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఇలాగ వస్తుంది శారీ అంతా. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి బ్లౌజ్. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, 1000 రూపీస్కి. ఆర్గంజాలోని మరొక మరూన్ కాన్సెప్ట్ తోటి వచ్చింది శారీ. మధ్యలో వచ్చేటప్పటికి అంతా బెల్లం కలర్ వస్తుంది. బార్డర్స్ ఈక్వల్ వస్తాయండి. కంప్లీట్గా సపరేట్ బ్లౌజ్ వస్తుంది దీనికి. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి. ఆర్గంజా క్లాత్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ.
మహేశ్వరి సిల్క్లోనే డిజిటల్ ప్రింట్ అండి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. పళ్ళు, శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్రింట్ బ్లౌజ్ అండి, ఇలాగ వస్తుంది అజ్రక్ కాన్సెప్ట్ తోటి. బోత్ సైడ్ మనకు బార్డర్స్ వస్తాయండి శారీకి. ఈ శారీ కాస్ట్ కూడా మనకు 2000 ఉంది కానీ 1000 రూపీస్కే ఇస్తున్నాము. బ్లూ చూసాం కదా, గ్రీన్ కాన్సెప్ట్ అండి. ఇలా షేడెడ్ కాన్సెప్ట్ వస్తుంది sari. Sea green, mehndi green, light sea blue అండి. ఇది ఇలాగ వచ్చాడు కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ కలంకారీ వస్తుందండి మహేశ్వరి సిల్క్లోనే. పళ్ళు వచ్చేటప్పటికి మనకు ఇలాగ సీ బ్లూ ఇచ్చాము. బ్లౌజ్ బూటీ స్టైల్ ఇలాగ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. శారీ కాస్ట్ 2000 రూపీస్ కానీ మనం 1000కే ఇచ్చేస్తున్నాము. మరూన్ అండి, డార్క్ గ్రీన్ అండి, బ్లూ కలర్ అండి, నేవీ బ్లూ. ఇక్కడ ప్రింట్ అయిపోయింది కదండి. బ్యూటిఫుల్ కాంటా వర్క్, సాటిన్ సిల్క్లో కాంటా వర్క్ అండి, హ్యాండ్ కాంటా. ఇది వచ్చేటప్పుడు కంప్లీట్గా మీకు బార్డర్స్లో కూడా కాంటా వస్తుంది. శారీ అంతా కూడా మెయిన్ కాన్సెప్ట్ అంతా కాంటా మీదనే డిపెండ్ అయి ఉంటుందండి. ఇలాగ వస్తుంది శారీ. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పుడు మనము సింపుల్గా ఇట్లా ఇచ్చారండి. కాంటా హ్యాండ్కి ఇచ్చేసి ఇలాగ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ లుక్ నేను చూపిస్తాను చూడండి. హ్యాండ్ కాంటా అండి శారీ అంతా కూడా. సాటిన్ సిల్క్ తీసుకొని కాంటా వర్క్ చేయించాము. డిజిటల్ ప్రింట్ వస్తుంది, ప్లస్ కాంటా వర్క్ వస్తుందండి. శారీ కాస్ట్ మీకు మార్కెట్లో ఇది 2000 రూపీస్ తక్కువ దొరకదు. నేను 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నాను. ఇలాగ వస్తుందండి బ్లౌజ్ అండి. ఇందులో కలర్ సెట్ వైజ్ ఇస్తున్నామండి, సింగిల్ పీస్ కూడా కాదు ఇది. మరూన్ అండి. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ డిజైన్ మారిందండి. మనకు వచ్చేటప్పటికి గచ్చకాయ కలర్ వచ్చి పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు ఇచ్చాము. సాటిన్ సిల్క్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి మనకు పళ్ళు డిజైన్. శారీ అంతా కూడా మనకు ఇలాగ వస్తుందండి. షోల్డర్ పాటు పెద్దగా వస్తుంది. శారీ అంతా కూడా ఆఫ్ వస్తుందండి. కాంటా వర్క్, కంప్లీట్ కాంటా వర్క్ అండి ఇది శారీ. క్లాత్ కూడా మనకు ప్రీమియం ఉంటుందండి, బట్ట చాలా బాగుంటుంది. డౌట్ ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి కూడా చూసి కొనుక్కోవచ్చు. రోజ్ పింక్ అండి, అజ్రక్ ప్రింట్ తోటి కాంటా వరకు అజ్రక్ ప్రింట్ ఇచ్చామండి. బ్లౌజ్లో వచ్చేటప్పటికి అజ్రక్ ప్రింట్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. ఇలాగ వస్తుంది శారీ. బ్యూటిఫుల్ శారీ అండి. బార్డర్స్ అజ్రక్ వచ్చేసి మంచి గ్రే అండి. గ్రేకి purple and violet colour concept ఇచ్చాము. గ్రే అండి శారీ. బోత్ సైడ్ బార్డర్స్ చూసుకోండి, మంచి అజ్రక్ డిజైన్ తోటి కాంటా వర్క్ వచ్చిందండి. శారీ కాస్ట్ 1000 రూపీస్ అండి.
మంచి పింక్ అండి, ruby pink. Both side borders ఇలాగ వస్తాయి. శారీ ఇలాగ ఉంటుందండి. హ్యాండ్కి వచ్చేటప్పటికి బ్లౌజ్లో కూడా మనం హ్యాండ్ కాంటా వర్క్ ఇచ్చామండి. ఇది ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదండి. క్వాలిటీలో కానీ కాంటా వర్క్లో కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పుడు సింగిల్ పీస్ అండి. మనకు cream and black maroon combination. ఇందులో 3-4 పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఒకటే చూపిస్తున్నాను. మనకు బోత్ సైడ్ టెంపుల్ బార్డర్స్ వచ్చి ప్రింట్ తోటి హ్యాండ్ కాంటా వస్తుందండి. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. చాలా బాగుంది. క్లాత్ ప్రీమియం ఉంటుందండి, చాలా బాగుంటుంది. వాష్ అండ్ వేరు. శారీ కాస్ట్ 1000 అండి. సాటిన్ సిల్క్లో కాంటా వర్క్ అండి. మంచి బ్లూకి మెరూన్ కాన్సెప్ట్ తీసుకున్నాము. కాంటా వర్క్ వచ్చింది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకు గ్రే ఉంది, బ్లూ కలర్ అండి, మంచి డార్క్ మెరూన్ అండి. సాటిన్ సిల్క్ అయినా కూడా మనకు స్టిఫ్ ఉంటుంది. ప్లస్ బోత్ సైడ్ మనకు బార్డర్స్ వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ వస్తాయండి. పైన చిన్నగా వస్తుంది, కింద పెద్దగా వస్తుంది. రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి కాంటా వర్క్ తోటి హ్యాండ్స్కి. మళ్ళీ మనకు వచ్చేటప్పుడు మహేశ్వరి అండి, చూట్ మహేశ్వరిలో కాంటా వర్క్ అజ్రక్ డిజైన్ వస్తుంది. ఇలాగ వస్తుందండి శారీ. శారీ కాస్ట్ 1000 రూపీస్ అండి. గ్రే అండి, గాజర్ కలర్ అండి, లైట్ గ్రే అజ్రక్ ప్రింట్ తోటి వస్తుంది. ఇది కంప్లీట్ సింగిల్ కలర్ అండి. ఓన్లీ మనం ఏ వర్క్ అయితే ఇచ్చామో అది కంప్లీట్ కాంటా వర్కే వస్తుంది. మనకు వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్లో కూడా కాంప్రమైజ్ కాకుండా రిచ్గా ఇచ్చాము design. Sari all over look బూటీ స్టైల్ వస్తుంది. కింద బార్డర్ కంటిన్యూటీ ఉంటుందండి. ఇది కూడా మనకు 225 ఉంటుంది మార్కెట్లో, మనం 1000 రూపీస్కే ఇస్తున్నామండి. గ్రీన్ కలర్ అండి, మంచి ఇంగ్లీష్ కలర్, చాలా బాగుంది. Brown colour, dark cement colour అండి. గ్రీన్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చాము. కాంటా వర్క్ బార్డర్స్ వచ్చేటప్పటికి మనకు క్రీమ్ కలర్ ఇచ్చామండి. శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. బిస్కెట్ కలర్ అండి. బిస్కెట్ కలర్కి మెరూన్ పింక్ అండ్ గ్రీన్ ఇచ్చామండి కాన్సెప్ట్. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. శారీ కాస్ట్ 1000 రూపీస్ అండి. మంచి ఇంగ్లీష్ కలరు ఇలాగ వస్తుంది శారీ, ఇలాగ వస్తుందండి. మంచి కలర్లు అండి. మెహందీ గ్రీను, గ్రీన్ అండి, మంచి బెల్లం కలరు, హనీ కలర్ అంటారండి ఇది. హనీ కలర్లో మనకు ఇక్కడ వచ్చేటప్పుడు maroon black, maroon and pink combination ఇచ్చాం పళ్ళులో. బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా దేని దానికి డిఫరెంట్ ఉంటుందండి. ఇది ఇలాగ వచ్చింది.
మంచి పింక్ షేడ్ అండి, డార్క్ పింక్. మనకి ఇది వచ్చేటప్పటికి మంచి బిస్కెట్ కలర్కి మెరూన్ పింక్ కాంబినేషన్ ఇచ్చాము. మంచి బ్రౌన్ అండి, డార్క్ గ్రే, హనీ కలర్ అండి, మంచి ఇంగ్లీష్ కలర్ అండి. చూడండి, పళ్ళు కూడా రిచ్గా ఇచ్చాము. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. బూటీస్ వస్తాయండి, మల్టీ థ్రెడ్ తోటి కాంటా వర్క్లోనే బూటీ వస్తుంది. ఇది వచ్చేటప్పుడు గ్రీన్ అండి, మరూన్ కలరు, మంచి గచ్చకాయ కలర్ అండి, గచ్చకాయ కలరు. ఇది వచ్చేటప్పటికి మంచి ఇంగ్లీష్ కలర్ అండి, యాష్ కలరు. ఈ క్వాలిటీ వచ్చేటప్పుడు ఇంకా కొంచెం ప్రీమియం ఉంటుందండి. ఇది మన కాంటా వర్కే ప్లస్ బార్డర్ ఇది ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా కాంటా వర్క్ హాఫ్ వర్క్ వస్తుందండి. ఇది వచ్చేటప్పుడు మహేశ్వరిలో ప్రీమియం క్వాలిటీ. మనకు ఇందులో ప్రింట్ అండి, ప్రింట్ శారీ ఇది కంప్లీట్గా. ఇది కూడా ప్యూర్ అండి, అజ్రక్ ప్రింట్ తోటి వస్తుంది. ఇది ఇందులో వచ్చేటప్పటికి మంచి హనీ కలర్ అండి. హనీ కలర్ వచ్చి మనకు ఇలాగ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా 1000 రూపీస్ అండి. మంచి గ్రీన్ అండి, ఇలాగ వస్తుంది శారీ. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకు మంచి బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుందండి, మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఇలాగ వస్తుందండి బ్లౌజ్. యాష్ కలర్ అండి, పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్ వచ్చింది. వర్టికల్ అజ్రక్ డిజైన్ వచ్చి ప్లస్ వీవింగ్లోనే సీక్వెల్ వస్తుందండి. అజ్రక్ డిజైన్లోనే సీక్వెల్ కూడా వస్తుంది. హనీ కలర్ అండి, గ్రీన్, అగైన్ హనీ కలర్ అండి, మంచి సిమెంట్ కలర్, సీ బ్లూ. ఇది వచ్చేటప్పుడు డిజైన్ మారిందండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బోత్ సైడ్ ఇవి వీవింగ్ బార్డర్స్ వస్తాయి. పళ్ళులో లైన్స్ పళ్ళు వచ్చినప్పుడు కూడా మనం కాంటా వర్క్ ఇచ్చాము. బ్లౌజ్ కూడా మనకు ఇలాగ వస్తుందండి బ్లౌజ్. హనీ కలర్ అండి, మంచి pink, dark green, blue colour అండి, పింక్ అండి. ఆల్ ఓవర్ జాల్ టైప్ వస్తుంది ఇది. గచ్చకాయ కలరు, హనీ కలర్ అండి, సీ బ్లూ. ఇది వచ్చేటప్పటికి చందేరి మీద ప్రింటెడ్ అండి. బోత్ సైడ్ మనకు కంచి బార్డర్స్ వస్తాయి. శారీ అంతా కూడా డిజిటల్ ఉంటుంది ప్రింట్. పళ్ళు పాటు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుందండి. వీవింగ్ బ్లౌజ్ అండి దీనికి. శారీ కాస్ట్ 1000 అండి. మైసూర్లోనే ఇంకో డిజైను. ఇది వచ్చేటప్పటికి మనకు ప్రీమియంగా ఉంటుందండి క్వాలిటీ. ప్రింట్ వస్తుంది, మంచి బ్రౌన్ కలరు, డిజిటల్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి.
బ్లౌజ్ అండి, మంచి బ్రౌన్ కలరు, సాటిన్ సిల్క్లోనే అజ్రక్ ప్రింట్స్ అండి ఇవి. చాలా మంచి వెరైటీ. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ కలర్ అజ్రక్ డిజైన్ ఇచ్చి లైట్లు ఇచ్చాము. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మంచి బ్లూ అండి, బ్రౌను, అందులోనే ఇంకో డిజైన్ అండి, చిన్న ఫ్లవర్ డిజైను, బ్రౌన్ కలర్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. ఇందులో క్రీమ్ కలరు, మంచి బ్లూ షేడ్ అండి, పర్పుల్ కలర్ అండి, బ్లూ షేడ్, హనీ కలర్ అండి, రూబీ పింక్ అండి, మంచి బిస్కెట్ కలర్ అండి. ఇది మనకు ప్రింట్ వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా అజ్రక్ డిజైన్ తోటి వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ఇలాగ వస్తుంది.
సో చూసారు కదా, ఫాస్ట్గా షాప్కి వచ్చేసేయండి, మీకు నచ్చిన చీరలు తీసేసుకోండి. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.